హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే గ్రామం శ్రీరామ్ నగర్, మండలం కల్వకుర్తి, జిల్లా నాగర్ కర్నూల్.
ఆరుండే మూడు చెట్లు.
అయితే శ్రీరామ్ నగర్ గ్రామంలోనే ఈరోజు మాడి తోట హార్వెస్టింగ్ చేస్తారు. మామిడికాయలు తెంపి ఎట్లా తెంపుతారో చూడండి. అదేవిధంగా ఇప్పుడు రేట్ ఏం పోతుంది, అదేవిధంగా ఇక్కడ క్రాపు బాగా ఎట్లా పడితే అట్లా తెంపేసారు. ఈ కాయ దేనికి పోతుంది అడుగుదాం. రైతు కేశవులు గారు మన దగ్గర ఉన్నారు. నమస్కారం అన్న,
నమస్కారం, చెప్పండి.
ఎట్లా ఉందన్న ఇది? ఇప్పుడు తోట తెంపిరు కదా, ఎట్లా పోతుంది ఇప్పుడు కేజీ ఎట్లా పోతుంది ఈ కాయలు?
అవును, ఇది వచ్చేసి పది రూపాయలు అవుతుందండి. ఇది ఇది రకం, ఈ క్వాలిటీ మన పండుగ పనికిరాదు.
ఒకటి చూపించండి.
అయితే ఒరుగుకు వెళ్తుంది.
ఒరువు కంటే ఇప్పుడు
ఒరుగు అంటే మన చింతపండు లేకనే అండి. ఇది మన
చింతపండు అంటే కట్ చేస్తారా?
మొత్తం మొత్తం ఇది మొత్తం ఇది కటింగ్ చేసి మన చింతపండు లేక పప్పులోకి వాడుకుంటారు. వేడి దేశాలకు పోతుంది.
పప్పులకు వాడుకుంటారు. ఆహా, వేడి చేసి అమ్ముకుంటారు.
వేడి చేసి వేడి దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారు ఇవి.
ఆహా, విదేశాలకు పోతా. అదే ఇప్పుడు మీకు కే కేజీ ఎంత? పది రూపాయలు పోతుందా?
పది రూపాయలు
పది రూపాయలు కేజీ అంటే ఎంత పడుతుంది మీకు కిలో? పది రూపాయల?
పది రూపాయలు
పది రూపాయల కిలో అంటే టన్ను కాడ ఎంత పడుతుంది? పదివేలు.
పదివేల రూపాయలు టన్ను.
ఇప్పుడు అంతా చెట్లు ఎట్లా పడితే అట్లా తెంపేసారు కదన్న,
ఇంక ఒరుగు కాబట్టి ఏ విధంగా నడుస్తుంది కటింగ్ నడుస్తుంది.
ఎట్లా ఎట్లా తెంపినా నడుస్తుంది.
అదే ఇప్పుడు పండుగ అయితే ఈ విధంగా నడవదు, కటింగ్ వేరే ఉంటుంది.
అదే పండుగ అయితే కటింగ్ నీట్గా ఉండాలి.
పండుగ కటింగ్ నీట్గా ఉండాలి.
ఇది ఒరుగు కాబట్టి ఇట్లా తెంపి ఇంకో అట్లే పోసేస్తారు.
అట్లే
ఇప్పుడు మొత్తం ఇంకో ఎట్లా పడితే అట్లా తెంపేసారు కదా. ఇప్పుడు పండుదానికి ఎట్లా ఎట్లా తెంపాలన్నా? పండుకోయేది అదే తినడానికి పోయేది.
పండుగది ఇట్లా ఇట్లా కింద ఉండే క్యాష్లు పట్టేసి నీట్గా తెంపేస్తామండి. ఇట్లా ఉండదు పండుగ.
పండు పండుగ మాత్రం నీట్గా తెంపాలి, క్యాచ్ పట్టి.
దాని హార్వెస్టింగ్ వేరే ఉంటుంది, దీనిది వేరే.
దీన్ని వేరు ఉంటుంది. పండుగ ఎక్కడ ఉందో కొంచెం చూస్తారా?
పండుగ అట్లా ముందర మొత్తం.
ఒకసారి చూద్దాం రండి. ఎంత తోట ఎంత పట్టారన్నా మొత్తం? ఎన్ని లక్షలు తోట? ఎన్ని లక్షలు?
ఇది మేము పదమూడున్నర లక్షలు తీసుకున్నామండి. కాకపోతే క్రాప్ అందుకోలేదు సక్రమంగా. ఇంకా అదే విధంగా కొంచెం కంటిన్యూ అవుతుంది.
పదమూడు లక్షలకు పట్టిరా? ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
ఇది ఇరవై ఎనిమిది ఎకరాలండి.
ఇరవై ఎనిమిది ఎకరాలు. పదమూడు లక్షల రూపాయలకు పట్టారు.
పదమూడున్నర లక్షలు.
పదమూడున్నర. ఎంత ఏమన్నా డిస్కౌంట్ తగ్గిందా మరి? అనుకున్నంత క్రాప్ రాలే కదా ఈసారి.
అవునవును ఇచ్చారండి. కొద్దిగా సార్ రిక్వెస్ట్ చేస్తే కొంచెం తగ్గించారు.
తగ్గించారు కదా, ఎంత తగ్గించారు?
ఐదు లక్షలు తగ్గించారు.
ఐదు లక్షలు తగ్గించారు.
ఇది పండుగ.
దీన్ని ఏమంటారన్నా? దీన్ని బంగినపల్లి.
దీన్ని బంగినపల్లి అంటారండి. బంగినపల్లి అంటారు. ఇది పండుగ కటింగ్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఇంకా రెడీ కాలేదు, కొద్దిగా కొద్దిగా మాగలే, రెడీ కాలేదు, కటింగ్ అనేది రెడీ రాలేదు.
ఇంకా మాగలేదు కదా క్రాప్ అది, ఇంకా పక్కమనకనే రాలేదు.
ఇది బంగినపల్లి. ఈ రసాలు ఉంటుంది అన్న, రసాలు ఎలా ఉంటాయి చూస్తారా?
రసాలు లేదండి మన కాడ.
లేదు కదా. ఈ కేసరి
కేసరి అక్కడ ఉంది,
ఇక్కడ ఉందో అది అది దేనికి పోతుంది?
అది పండుగ పోతుంది. కేసరి కూడా పండుగ.
కేసరి ఉడక పండుగ అవుతుంది. దా ముందుకు రండి. కేసరి ఎట్లా అవుతుంది పండుగ? రేట్ ఏం పోతుంది?
కేసరి యాభై రూపాయలు పోతుందండి కిలో, యాభై రూపాయలు.
కిలో యాభై రూపాయలు అవుతుందా కేసరి? ఇది ఈ బంగినపల్లి
బంగినపల్లి క్వాలిటీని బట్టి కాయని బట్టి పోతుంది. ముప్పై రూపాయలు నెంబర్ వన్ నలభై రూపాయలు పోతుంది.
నెంబర్ వన్ క్వాలిటీ ఎంత పోతుంది? నలభై రూపాయలు. అంటే ఇంకా దానికి తక్కువ ఉంటాయి అయితే.
తక్కువ తక్కువ స్టార్టింగ్ అయ్యి ఇరవై రూపాయల నుంచి పోతుంది. ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయలు పోతుంది బంగినపల్లి.
బంగి
క్వాలిటీని బట్టి క్వాంటిటీని బట్టి పోతుంది.
ఇదేమో ఇంత పోతుంది. ఇప్పుడు కొన్ని మచ్చ రావడం కారణం ఏందన్న ఇంట్లో?
మచ్చ రావడం అంటే
ఈ ఎండక ఏంటికి ఊసడానికా ఎట్లా?
ఇదేమో ఎండకు, ఇదేమో తేనె మంచు అంటారండి ఇది.
తేనె మచ్చ.
తేనె మంచు వల్ల ఈ విధంగా క్రాప్ వచ్చేస్తుంది.
ఒకసారి ముందుకు రండి. ఈసారి పోయినసారి కంటే ఈసారి బెటర్ అనిపిస్తుందా? ఎట్లా అనిపిస్తుంది రేటు?
రేటు పోయినసారితో పోలిస్తే ఈసారి కొద్దిగా పర్వాలేదు, కాకపోతే దిగుబడి లేదు,
ఓహో, రేటు పోయినసారే బాగున్నదా?
తక్కువ ఉన్నది పోయినసారి. ఈసారి బాగుంది, దిగుబడి లేదు.
ఇప్పుడు ఇది పది రూపాయలు అవుతుందా మీకు లాస్ అనిపి ఎట్లా?
లాసే మరి ఏం చేస్తాం, పెట్టుకోవాలి మరి. పండిన పంట కోయకుండా అట్లా ఆపుకోలేము.
ఇది ఒరుగుకో ఇది అంటే ఇది కాయ స్వీట్ ఉండదానే ఎట్లా ఒరుగు పంపిస్తారు?
స్వీట్ ఉంటుంది కాయ కానీ పండు స్వీట్ ఉంటుంది కానీ కాకపోతే పండు అనేది నిల్వ ఉండదు.
ఆహా, పండు నిల్వ ఉండదు. ఈ ఒక రోజు ఆల్రెడీ చెట్టు మీదనే ఖరాబ్ అయిపోయింది, కాయ అప్పుడే ఖరాబ్ అయింది.
ఒక రోజునే మొత్తం ఖరాబ్ అయిపోతుంది. కాయ అప్పుడే ఖరాబ్.
చూసారు ఫ్రెండ్స్ ఎట్లా పడ్డా ఎట్లా తెంపేసారు. ఇది కాయ అనేది ఒరుగుకోతుందంట, చింతపండు లాగా, చింతపండు లాగా ఒరుగుకోతుందంట. ఇది పండ్లకు అనేది పోదంట. మొత్తం తోట మొత్తం ఈ తోట ఈ ఒరుగుకోయే రకం ఎన్ని ఎన్ని వందల చెట్లు ఈ తోటలో?
ఎనభై చెట్లు ఉన్నాయండి.
ఎనభై చెట్లు. ఎనభై చెట్లు మొత్తం ఇట్లే తెంపాలి, ఇట్లే పోయాలి.
అంతే.
ఎంత లోడు ఎంత కావచ్చు అన్న? ఎనభై చెట్లు ఎన్ని లోడ్లు కావచ్చు? డీసీఎం
ఒక్క డీసీఎంకే తక్కువ అవుతాయి. డీసీఎం అంటే ఏమో అండి ఇప్పుడు అది ఇప్పుడు లోడ్ చేస్తే లోడ్ చేస్తే కాంటకు పెడితే తెలుస్తుంది ఏ బ్రిడ్జ్ కాంట పెడితే.
ఒకటి సీక తగ్గిపోతే అంటే ఎన్ని క్వింటాలు కావచ్చు? లోడ్ చేస్తురా? కాంటాక్ట్ అయితే తెలుసు. అందాజ డీసీఎంలో ఎంత లోడ్ పడుతుంది?
అది అది అదా ఎనిమిది టన్నులు వస్తుంది డీసీఎంలో.
ఎనిమిది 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 టన్నులు వస్తుంది. ఎనిమిది టన్నులు అంటే తోట ఇంకా అక్కడ వరకు మొత్తం తెంపిరు, చాలా తెంపిరు, ఇంకా ఏది ఏరలే కదా.
ఎర్రలే ఎత్తే ఎత్తేస్తున్నాం మొత్తం ఎత్తేస్తాం.
ఇప్పుడు ఎత్తేస్తారు. ఎంత వీళ్ళ కూలీల కూలి ఎంత అన్న?
ఒక్కొక్కరికి నాలుగు వందలు అండి.
నాలుగు వందల రూపాయల కూలి.
ఆడ మనిషికి నాలుగు వందలు, మగ మనిషికి ఐదు వందలు. వీళ్ళ వేరే ఊరు మళ్ళీ ఆటో ఛార్జ్ ఉంటుంది. ఆటో ఛార్జ్ పదిహేను వందలు.
కొందరు హిందీ వాళ్ళని పెట్టారు కదా
అవునవును, వాళ్ళు వాళ్ళు నాగపూర్, మహారాష్ట్ర నాగపూర్, వాళ్ళు బాంబే కటింగ్ చేస్తారు.
బాంబే కటింగ్. అంటే ఎట్లా బాంబే కటింగ్ అంటే ఎట్లుంటుంది అన్న?
బాంబే కటింగ్ కొంచెం తొడివేలు ఉంటాయి, ఇంత ఇంత తొడివే కటింగ్ ఉంటుంది.
తొడిమతోటి కట్ చేస్తారా? అంటే తొడిమతోటి కట్ చేసిన దానికి మామూలుగా కట్ చేసిన దానికి తేడా ఏంటిదన్న?
తేడా వచ్చేసి ఏమంటే ఇప్పుడు మామూలు కట్ చేస్తున్నాం కాయ తొందరగా కొద్దిగా ఎట్లా అంటే ఏంటంటే వాడొచ్చినట్టు వస్తుంది. మనం అదే తొలి తొలి కట్ చేస్తే ఒక రెండు రోజులు కానీ కొంచెం ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది అంతే. దానికి తేడా నీట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
రెండు రోజులైనా నీట్గా ఉంటుంది కాయ.
దానికి దీనికి తేడా అంతే ఉంటుంది.
దానికి దీనికి తేడా అది. రేటు ఉడక మంచి రేటు పలుకుతుంది. తెంపడం ఉడకంగా స్లో అవుతుంది కదా, చాలా స్లో అవుతుంది.
చాలా స్లో అవుతుంది.
బాంబే కటింగ్ అంటే ఇప్పుడు ఆ తొనే తోట తెంపాలంటే ప్రతి కాయని తెంపాలి,
పత్తి కానీ బాగా టైం తీసుకుంటుంది.
టైం తీసుకుంటుంది. ఇదైతే చెట్టును ఊపితే అయిపోతుంది, చెట్టుకి ఎక్కువ ఊపితే అయిపోతుంది.
అయిపోతుంది.
ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి కదా చెట్టుకి, ఇవి
అవి చిన్నగా ఉండే చిన్న పిల్లలన్నీ వదిలేసినాం. అని
అవి వదిలేసి మళ్ళీ అవి ఎప్పుడు అవి ఎప్పుడు తెంపుతారు?
తెంపుతాం, పది రోజులు టైం తీసుకొని తెంపారు.
ఇంకా పది రోజులు టైం తీసుకొని తెంపుతారు. ఇప్పుడు ఎట్లా ఒరుగుపోయేదే కదన్నా, ఒకేసారి తెంపితే అయిపోయేది కదా, మీకు రిస్క్ లేకుండా ఉంటుండే.
అవునులే కానీ మరి చిన్నగా అని చెప్పి అక్కడక్కడ వదిలేశారు మా మనుషులు కూడా. ఒక పది రోజులు చూసి మొత్తం కటింగ్ అవుతుంది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇంట్లో మాడికాయలు అనేది ఇవి ఒరుగుపోయే రకం. అయితే పండు నిల్వ ఉండదు, టేస్ట్ ఉడకంగా తక్కువ ఉంటుంది అని వాళ్ళు దీన్ని ఒరుగుకు తీసుకెళ్తారు. తోట మొత్తం దాదాపు వంద చెట్ల వరకు మొత్తం తెంపారు. మొత్తం తెంపి అట్లే పెట్టేసారు. ఎక్కడ చూసినా తెంపి అన్నీ ఉన్నాయి. మీకు మొత్తం ప్రతి చెట్టుని తిరిగి చూపిస్తా. ఓకేనా? Thanks మీ విలువైన సమాచారం మాకు ఇచ్చినందుకు.
Okay brother.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో మొత్తం ఒరుగుపోయేటువంటి ఇవి ఒరుగుపోయేటి మొత్తం తెంపి ఇట్లా ఇచ్చారు. ఎక్కడ పడితే అక్కడ తెంపేసారు. ఇవన్నీ ఒరుగుకి వెళ్తాయంట. ఒరుగు కంటే మొత్తం ముక్కలు కట్ చేసి ఆ ముక్కల్ని ఎండబెట్టి కవర్ ప్యాకింగ్ చేసి వేరే కంట్రీస్కు విదేశాలకు వెళ్ళిపోతాయంట ఇవి. విదేశాలకు వెళ్ళిపోతే అవి విదేశాలకు వెళ్ళిపోయి వాళ్ళు వీటిని చింతపండు రూపంలో పప్పులలకు దాని లేక వాడుకుంటారు. అయితే విషయం ఏంటంటే, ఎవరైనా నేను ఇంతకుముందు మామిడికాయలు తెంపుతున్నా ప్రతి కాయని నీట్గా ఎంచక్క మంచిగా తెంపి ప్యాకేజ్ పెడతారు. ఇన్ని తోట మొత్తం ఇట్లా రాలిపెట్టాల కాడ కొంచెం ఆశ్చర్యంగా ఉంది. తోట మొత్తం లాగేసారు, పండు నిల్వ ఉండదని ఇట్లా ఉంది ఇది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఒరుగుపోయే పంట ఎట్లుంది. ఒరుగు అంటే సేమ్ ఒరుగు లాగానే మొత్తం ఎక్కడ పక్కడ తెంపి కింద పోసి పడేసారు. ఎండ పోసినట్టు చెట్టుకి ఇట్లా ఇంకా ఉండదు, ఎండ పోసినట్టు. పండు ఉడకంగా ఇదంత టేస్ట్ ఉండదంట. ఇది ఒరుగు ఉంటుంది. కాయ ఉడక మచ్చ రకం ఉంది ఇక్కడ.
అంటే ఉరుకు ఐటకు టెన్ రూపీస్ కంటే తక్కువ అని నేను అనుకుంటున్నా, కానీ ఇదే మంచి రేట్ అంట వాళ్ళకి. టెన్ రూపీస్ కేజీ మంచి రేటు అని రైతు చెప్తున్నాడు. అదేవిధంగా ఈ రైతు నెంబర్ మీకు ఇస్తా. డౌట్స్ ఉన్న రైతులు ఎవరైనా ఉంటే మీరు కనుక్కోరి. అండ్ ఏమైనా కలవ కలిసి మాట్లాడంటే మాట్లాడండి. మొత్తం ఏ విధంగా ఏరుతారో మీకు వివరంగా చెప్తా. చూడండి ఎట్లా అందరూ జనాలు కూలి వాళ్ళు ఏరుతున్నారు. మొత్తం ఈ ట్రబ్బులలో ఏరి ఈ లోడ్ చేస్తారు. ఇదిగో చూడండి.
ఫస్ట్
ఏముంది ఏముంది
ఇక్కడే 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 బాగుంది.
అన్నా, మీరు టమాటా అది మాడి తోట పట్టే రైతులకు ఏం చెప్తారు లాస్ట్గా?
అంటే
ఇప్పుడు ఇంకా పట్టాలనుకునే వారికి రేటు విషయంలో ఎట్లా చూసి పట్టుకోవాలి, అదేవిధంగా మీ ఫోన్ నెంబర్ ఎట్లా కొంచెం చెప్తారా? మీ పేరు?
ఇప్పుడు ప్రజెంట్ ఉండే వాతావరణ పరిస్థితుల్లో మామిడి తోట ఆకుల మీద పట్టకపోవడం బెస్ట్. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు వాతావరణం సహకరించట్లేదు మామిడికి. చాలా వరకు మొత్తం అదే ఇప్పుడు మ్యాంగో రైతులు మొత్తం మొత్తం చాలా వరకు లాసుల్లో ఉన్నారు అంతే.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
నా mobile number nine eight four eight two four seven nine two four.
Okay friends, చూసా చూశారుగా రైతు మాటల్లో ఏదున్నా కానీ చేయాలనుకున్నప్పుడు ఇక లాసో లాభం పట్టాలనుకునే వాళ్ళు పట్టించేస్తూనే ఉంటారు. ఆయనకు జరిగిన సమస్య ఆయన చెప్తుండ్రు. ఈ సంవత్సరంకి
మాకు మాకు జరిగిన సమస్య ప్రకారం మేము రెండు మేము ఇప్పుడు గత రెండు సంవత్సరాల లాస్లో ఉంది బిజినెస్. అందుకే ఆకుల మీద తోట పట్టకపోవడం బెస్ట్ అని మా యొక్క.
అదే అగల విధన్న తోట పట్టకపోవడం బెటర్ అంటారు. ఇది వరుకోయ కాయకు రేటు తక్కువ ఉంది, వేరే కాయకు మంచి రేటే ఉంది. అట్లయినా కానీ ఈసారి ఈ రేటే మంచి అంటుండు, కానీ క్రాపు మనకు అందుబాటులో సరిపోను లేదని అంటుండు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.